హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గోంగూర గుడ్డు కర్రీ తయారు చేసుకుందాము. ఈ కర్రీ చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ గోంగూర మన గార్డెన్లోదండి, తాజా గోంగూర. ఈ గోంగూరని శుభ్రంగా కడిగి గుడ్లని ఉడికించుకుందాము. గోంగూర గుడ్డు కర్రీకి కావాల్సినవి గోంగూర, గుడ్లు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి పది పదిహేను తీసుకోండి. ఎగ్స్ ఉడికించానండి. గోంగూరని లైట్గా ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగిస్తున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి పది పదిహేను తీసుకోండి, సరిపోతాయి. ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. గోంగూరని లైట్గా వేయించుకుని మిక్సీ చేసుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి. లైట్గా వేయించుకుని అయినా చేసుకోవచ్చు, లేదంటే పచ్చిదైనా చేసుకోవచ్చండి పేస్ట్, మీ ఇష్టం. నేను కొంచెం లైట్గా వేయిస్తున్నాను గోంగూరని, పచ్చిమిర్చిని. ఇలా వేయిస్తే సరిపోతుందండి. లైట్గా వేయిస్తే చాలు. మిక్సీ వేసుకుందాము ఈ గోంగూరని. గోంగూరని పేస్ట్ చేసుకోవాలి. ఇలా టూత్ పిక్ తీసుకుని గుడ్డుకి హోల్స్ పెట్టాలండి. ఇలా పెట్టుకోవాలి. మనం ఎన్ని గుడ్లు తీసుకుంటున్నామో అన్ని గుడ్లకి ఇలా పెట్టాలి.
ఇలా హోల్స్ పెట్టడం వలన గోంగూరలోని రసం అంతా గుడ్డులోకి వెళ్ళిపోతుందండి. గుడ్డు టేస్టీగా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఇట్లా అన్ని గుడ్లకి పెట్టుకోవాలి. గోంగూర గుడ్డు కర్రీ తయారు చేసుకుందాము. తాలింపు వేడెక్కిందండి. ఆనియన్స్, కరివేపాకు, ఆనియన్స్ని రెండు నిమిషాలు ఆయిల్లో వేయించుకోవాలి. జీలకర్ర, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్తో పాటు జీలకర్ర, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేయించుకోవాలి. గోంగూర గుడ్డు కర్రీ చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది, తినడానికి కూడా ఎంతో బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవటానికి కూడా టైం పట్టదు, టెన్ మినిట్స్లో అయిపోతుంది. పసుపు, సాల్ట్, గోంగూర గుడ్డు కర్రీ స్పెషల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అండి. గోంగూర గుడ్డు రెండు హెల్దీ అండి. గోంగూరలో ఐరన్ ఉంటుంది, కోడిగుడ్డులో ఏ విటమిన్ ఉంటుందండి, అందుకని రెండు హెల్దీ అండి. తినడానికి కూడా బాగుంటుంది, రుచి సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్, జీలకర్ర, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఫ్రై అయ్యాయండి. ఇలా అవ్వాలి ఫ్రై. ఫ్రై అయ్యాక గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకుందాము.
మొత్తం కలుపుకోవాలండి. గోంగూరను కూడా వేయించుకోవాలి ఇంకా అన్నిటితో పాటు. ఈ వాటర్ కూడా పోసుకుందాము. గోంగూరని ఐదు నిమిషాలు ఆయిల్లో ఉడికించుకోవాలండి. తాలింపులో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి అన్నీ వేయించాం కదండి. అలానే గోంగూరను కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి ఆయిల్లో. చాలా బాగుంటుందండి గోంగూర గుడ్డు కర్రీ. కలర్ఫుల్గా ఉందండి గోంగూర కర్రీ. కారం వేసుకుందాము. గోంగూరని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. గోంగూర బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. స్మెల్ గుమాయిస్తుందండి. తింటే ఎంతో బాగుంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ. ఫైనల్గా ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ను కూడా గోంగూరలో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
గోంగూర గుడ్డు కర్రీ చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేసి నాకు కమెంట్లో పెట్టండి. చాలా బాగుంటుందండి తినడానికి, చాలా హెల్దీ కూడా. ఎగ్స్ని కూడా ఉడికించుకుందాము గోంగూరలో. గుడ్డుని గోంగూరలో ఉడికించటం వలన గోంగూరలోని రసము గుడ్డు లోపలికి వెళ్ళిపోయి గుడ్డు టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో గోంగూర గుడ్డు కర్రీ తింటుంటే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకొన్ని నిమిషం ఉడికించుకుందాము. స్పెషల్ కర్రి,డిఫరెంట్ కర్రి, గోంగూర గుడ్డు కర్రీ రెడీ అయిందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. టేస్ట్ చూద్దాము. స్టవ్ ఆపేస్తున్నాను. చాలా బాగుందండి గోంగూర గుడ్డు కర్రీ. తింటుంటే అద్భుతంగా ఉంది. అన్నీ సరిపోయాయి. మీరు ట్రై చేయండి.